క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. హృదయమును భద్రముగా కాపాడుకొనుట. మన హృదయము జ్ఞానమును, మనస్సాక్షిని, భావోద్వేగములను కలిగి ఉంటుంది. మన ఆలోచనలను కేంద్రీకృతంగా మన హృదయం ఉంటుంది. కారణమునకు, ఆలోచనలకు కేంద్రము ఏదనగా మన హృదయమే. అత్యంత ప్రాధాన్యత గలది మన హృదయం. దేవుడు మన హృదయమును చూస్తాడు ప్రియులారా. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 7వ వచనం ప్రకారము, అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకునివాడు తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చినది కాదు. నీవు తినినను తినిన దానిని కక్కివేయుదువు, నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును. పాపము నుండి హృదయమును భద్రముగా కాపాడుకొనవలెను. మనము పాపము చేయని వారమని కాదు కానీ దేవుని బిడ్డలముగా మనము దేవునికి లోబడవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు కలిగి ఉన్నాము. అలాగున చేయుటకు, క్రీస్తు వలె జీవించుటకు సామర్థ్యము కలిగిన వారమై ఉన్నాము. ఆయన యొక్క దైవిక శక్తి ద్వారా దేవుడు మనకు పాపము చేయకుండా ఉండటానికి సహాయం చేస్తారు కనుక ఆయన శక్తిని ఆశ్రయించి పాపము నందు జయము కలిగి జయ జీవితము, జయ క్రైస్తవ జీవితం అనుభవించుదాం గాక. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. హల్లెలూయా. God bless you all.